హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు చాలా సింపుల్ వీడియో అండి, చాలా త్వరగా అయిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ వీడియో మనం చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. వేసుకున్నాక తాలింపు వేసుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నవి వేసేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇవి కలిపేసేసుకుని ఇందులో కొంచెం ఇంగువ వేసుకోవాలండి. టేస్ట్కి ఇంగువ వేసు వేసుకుని ఒక టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూను పసుపు వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ మనకి వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఇప్పుడు ఒక కప్పు బీట్రూటు, ఒక కప్పు క్యారెట్ వేసుకున్నానండి. ఒక కప్పు బీట్రూట్, ఒక కప్పు క్యారెట్ వేసుకుని ఈ రెండు మనకి మొత్తం ఆ ఉల్లిపాయలో కలిసిపోయేటట్టు కలిపేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలిపేసేసుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకుంటే మనకి ముక్కలు అనేవి ఉడుకుతాయి. కొంచెం బీట్రూట్ అనేది కొంచెం ఎక్కువసేపు మగ్గాలి కాబట్టి ముందుగా క్యారెట్ అనేది మనకి మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకుందామండి. బీట్రూట్ కూడా కొంచెం మగ్గాలి కదా. బీట్రూట్ మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుని దాన్ని మగ్గించుకుంటే బీట్రూట్ కూడా మనకి కొంచెం మగ్గిపోతుంది. ఇప్పుడు నేను ఒక one and half teaspoon కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసేసుకుని కందిపప్పు అండి, కందిపప్పుని నేను ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న కందిపప్పుని నేను అందులో వేసేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. నేను వచ్చేసి నేను ఎర్ర కందిపప్పు, మామూలుగా పసుపు కందిపప్పు రెండు మిక్స్ చేసుకుని వాడుకుంటాను. మీరు ఏదైనా ఒకటే వాడుకోవచ్చు. ఇప్పుడు మనం మొత్తం అంతా కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకుని ఒక టెన్ మినిట్స్ బాగా మనకి కందిపప్పు నానింది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది.
మూత పెట్టేసేసుకుని ఒకసారి మగ్గించుకొని తర్వాత మళ్ళీ మూత తీసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మనకి కందిపప్పు మగ్గిపోయి అది కూడా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి అనేది వేసుకున్నాను నేను. ధనియాల పొడి వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మూత పెట్టేసుకుని. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను ధనియాల పొడి వేసుకుని బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇది బీట్రూట్ క్యారెట్ చాలా హెల్తీ కూడాను, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి.